ఓం గం గణపతయే నమః. బాబు, కస్తూర్బాయి ఉమెన్స్ హాస్టల్.
ఇదేనండి.
ప్రియమ్మ గారిని పిలవా?
అలాగే అండి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
అలాగే అలాగే అమ్మా. విఘ్నేశ్వర.
ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావే? ఇంకాసేపు ఇక్కడ ఉంటే నన్ను సెంటర్లో శిలా విగ్రహం అనుకుంటారు.
వచ్చేస్తున్నా 2 minutes.
తొందరగా వచ్చేయ్.
ఓం సర్వనభవాయ నమః. నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా. సుబ్రహ్మణ్యపురంలో కలశాన్ని తిరిగి ప్రతిష్ఠించిన తర్వాత స్వామివారికి అలంకరించిన వస్త్రం ఇది. ఇది నీ మెళ్ళో పడిందంటే నువ్వు గొప్ప యోగ జాతకుడు అయ్యా.
Subrahmanyapuram కలసం పట్టం అదేగా?
అవునండి, మీకెలా తెలుసు?
కనీసం 10 లక్షలు ఖర్చు పెట్టుంటారు కదా. ఊరి పేరు చెప్పుకుని మీ స్వామీజీ ఒక హోండా సిటీ కూడా కొనుక్కుని ఉంటాడు.
సుబ్రహ్మణ్యాయ నమః.
కలసం కూలితే సిమెంట్ పెట్టి అతికిచ్చేయాలి గాని ఇలా లక్షలు తగలేయకూడదండి. ముప్పావలా కోడిపిల్లకి జబ్బు చేస్తే 3 రూపాయలు మందు కొన్నట్టుందండి మీ వ్యవహారం. ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నారు? ఇప్పుడేం ప్రత్యక్షమైంది? హాయ్,
ఏయ్, Subrahmanyapuram గురించి నీకేం తెలుసు? ఆ రోజు కూడా ఉత్సవాలు ఇలాగే నోరు పారేసుకున్నావు. చదువుకున్న ప్రతి ఒక్కడికి దేవుని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది.
నేను చెప్పేది కొంచెం వినండి.
నువ్వు చెప్పేది నేను వినాల్సిన అవసరం లేదు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అది. దాని గొప్పదనం నీలాంటి మూర్ఖులకు అర్థం కాదు. నీకు దేవుడంటే నమ్మకం లేకపోతే అది నీ కర్మ. కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళని మాత్రం అవహేళన చేయకు. Subrahmanyapuram మా ఊరు. మరోసారి మా ఊరు గురించి మాట్లాడితే నిన్నేం చేస్తాను నాకే తెలీదు. ఇంకోసారి ఈ ఏరియాలో కనిపిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
వాచ్ ఏంట్రా ఆగిపోయింది?
Coffee.
Time బాగోపోతే అంతేరా, తిరగదు. Thank you.
Karthik, coffee.
ఇప్పుడు నాకు మూడ్ లేదు, కాసేపు డిస్టర్బ్ చేయొద్దు నన్ను.
ఏమైంది సార్ సీరియస్గా ఉన్నారు?
వాడితో ఒక అమ్మాయి వన్ సైడ్ గొడవ పెట్టుకుంది.
వన్ సైడ్ గొడవ ఏంట్రా?
అసెంబ్లీలో అధికార పక్షంలాగా మన వాడికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదట.
అసలు ఎప్పుడైనా అమ్మాయిలతో మాట్లాడితే కదా తెలిసేది.
కరెక్టే.
కరెక్టే.
ఈ కామెడీలే వద్దంది. ఫ్రెండ్స్తో మాట్లాడడం వేరు, పరిచయం లేని అమ్మాయిలతో మాట్లాడడం వేరు.
పరిచయం లేని అమ్మాయి కదమ్మా, మీ రూమ్మేటే ప్రియా.
ప్రియాతో గొడవ? ఐస్ క్రీమ్ కొనిస్తారమ్మంటే దానికదే వీళ్ళు కిడ్నాప్ అయిపోయే టైప్ రా అది. ఆ అమ్మాయితో గొడవ ఏంటి?
అది జరిగిన గొడవ.
కార్తీక్, తనేదో నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది. మనం వెళ్ళి మాట్లాడదాం పదా.
ఏం మాట్లాడేది అసలు? నన్ను మాట్లాడిస్తే కదా. ఇప్పుడు నన్ను కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగమంటావా? ఏం అక్కర్లేదు.
ఒక్క నిమిషం ఆగు, అసలు తను ఎక్కడుందో కాల్ చేద్దాం. హే, అదిగో ప్రియా. ఆ ఎక్స్ప్రెషన్ మార్చు. ముందు తన నీ గురించి ఏమనుకుంటుందో తెలుసుకుందాం. కాల్ లిఫ్ట్ చేయి, బ్లూటూత్ పెట్టుకో. హే ప్రియా.
హే మేఘ్నా, వచ్చేసావా? వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
ఎవరు?
అదే ఆ బ్లూ షర్ట్ వేసుకుని ఉన్నాడు చూడు, వాడే.
ఏం చేశాడు?
వాడికి దేవుడు అంటే నమ్మకం లేదు, భక్తులంటే గౌరవమే లేదు అసలు. ఈ బాబాని మాత్రం నమ్మొచ్చాడా? అయినా నాకు ఇలాంటి నెగిటివ్ వాళ్ళు అస్సలు ఇష్టం లేదు.
విన్నావా? వెళ్ళిపోదామా?
ఉండు, ఇక్కడ దాకా వచ్చాం కదా, ఈ స్వామీజీ మహిమ ఏంటో చూద్దాం.
టోకెన్ ఇవ్వు.
స్వామీజీ చాలా మహిమగలవారండి. మీరు ఏ కోరికతో వచ్చారు ఇక్కడికి?
మా ఊరు, మా నాన్నగారు ఆనందంగా ఉండాలి, అంతే చాలు.
మేడం, మొబైల్ ఉందా మేడం? ఇలా ఇవ్వండి, టోకెన్ తీసుకోండి.
ఏంటి బాబు, మీరు యూత్ కదా, మీరేంటి స్వామీజీల చుట్టూ బాబాల చుట్టూ తిరుగుతున్నారు?
చూడ్డానికి అలా ఉన్నా లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. 6 నెలల క్రితం వీప్ మీద ఒక పెద్ద గడ్డలాగొచ్చిందండి.
అయ్యో,
క్యాన్సర్ అని భయం. డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు.
అవునా బాబు?
స్వామీజీ గురించి విన్నాను, చూద్దామని వచ్చానండి. ఏ జాగ్రత్త జాగ్రత్త, చూసుకోవచ్చు కదా. మీరు పెద్దవాళ్ళు, ముందుకెళ్ళండి.
1000 సంవత్సరాల ఏంటి ఉందా?
సార్ మొబైల్ ఉందా?
ఇదిగో.
టోకెన్ తీసుకుని వెళ్ళిపోండి.
మీరు మీ బిల్డప్ షాట్లుని.
అలాగే.
బాబా గారు కళ్ళు తెరిచారు, బాబా గారు కళ్ళు తెరిచారు.
నేనా?
నువ్వు
నేనా స్వామి?
నీ భార్య జబ్బు నిన్ను ఇబ్బంది పెడుతుంది.
అవును స్వామి,
వైద్యులు బతకడం కష్టం అంటున్నారు.
అవును స్వామి. ఎలాగైనా నా భార్యను మీరే కాపాడాలి స్వామి. మహాప్రసాదం, మహాప్రసాదం.
నన్నే.
నిన్నే కన్నా.
స్వామి, అది మా
మీ ఊరు బాగుంది, మీ నాన్నగారు బాగున్నారు, సంతోషేనా?
స్వామి.
వెళ్ళు వెళ్ళు.
Thank you Swami.
5 5 Panja centre. ఆ తాడి చెట్టులా పొడుగ్గా ఉన్నాడే పిలు.
నేనా బావ? నువ్వంట. వెళ్ళరా
నీ మనసులో ఏం దిగులు పెట్టుకోకు కార్తీక్. నీ వీపు మీద ఉందే కాయ తగ్గిపోద్ది.
నా మనసులో ఉంది మీకెలా తెలిసిందండి?
అలా తెలిసిపోతుంటాయి. దీన్ని హిమాలయ నుంచి తీసుకొచ్చాను.
అవునా?
దీన్ని డైలీ 2 పొట్లు తీసుకో, తగ్గిపోతుంది.
తప్పకుండా అండి, తప్పకుండా.
అబ్బా
బాబోయ్, తగ్గిపోయిందండి. తీర్థం తీసుకోకుండానే తగ్గిపోయిందండి. Wow, it's a bloody miracle. ఈ తీర్థం నాకు అక్కర్లేదండి, తీసుకోండి, తీసుకోండి.
సార్ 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 సార్, మీరు వాడినా వాడకపోయినా 5,000 ఇవ్వాలి సార్.
ఇస్తానండి, ఇవ్వటానికే వచ్చాను కదా. రే మల్లిగా, నీ పక్కనే ఉన్నాడే ఆ పరంభక్తుడు, ఆడి దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకురా.
బావా, ఇదిగోరా కార్తీక్.
సారీ అండి, నేను తీస్తానులేండి. మీరు పెద్దవాళ్ళు, ముందుకెళ్ళండి.
ఓకే బాబు, ఓకే.
ఈయన బ్యాగ్ ఎందుకు చెక్ చేయలేదండి? ఇంకేముందో చూద్దాందా. ఇదేంటి? ప్రియమైన భక్తుల్లారా, క్యూలో మీ పక్కన నిలబడి మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ సమస్యలన్నీ తెలుసుకున్న వాళ్ల బ్యాగ్లో మీరు కూడా చెక్ చేయండి. ఇలాంటి మైక్రోఫోన్లే దొరుకుతాయి. చూడండి, ఇప్పుడు తెలిసిందా మీ అందరి సమస్యలు ఈ డమ్మీ భక్తుల ద్వారా దొంగచాటుగా మీ స్వామీజీ ఎలా తెలుసుకుంటున్నాడో?
స్వామీజీని ముట్టుకోకూడదు.
స్వామీజీ ముట్టుకోకూడదు.
చూడండి, ఇది మీ స్వామీజీ మహిమ.
ఇంకా చూస్తారంటే కుమ్మేయండి.
కుంభేండా చాలా కాస్ట్లీ బూట్.
ప్రియా, నేను దేవుడికి వ్యతిరేకం కాదు. దేవుడి పేరుతో మనుషుల్ని మోసం చేసే వాళ్ళకే వ్యతిరేకం. ఇదే చెప్దామనుకున్నాను కానీ ఎనీవే, టేక్ కేర్.
అంటే అది కదా బావా, ప్రియా నిన్ను పిలుస్తుంది, నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అందుకని.